గంధర్వ చక్రవర్తి కూతురు రెండవ భాగం. హసన్ దుర్మరణం నుంచి తప్పించుకోవటమే కాక తన శత్రువైన బెహ్రాంను కూడా తుదముట్టించి విముక్తుడయ్యాడు. అతను తన చేతిలో ఉన్న తప్పెటను తిప్పి తిప్పి చూశాడు. కానీ దాన్ని ఎలా ఉపయోగించేది తెలుసుకోలేక చేతకాక ఏం చేస్తే ఏం జరుగుతుందోనని సంశయించి దానిని తన రుండిన కట్టుకుని చుట్టూ ఒకసారి కలయజూశాడు. అతనున్న కొండ శిఖరం మబ్బుల కన్నా ఎత్తుగా ఉన్నప్పటికీ ఆ ప్రాంతంలో చాలా విశాలమైన సమప్రదేశంగా ఉంది. ఎక్కడా ఒక చెట్టు గాని పొదగాని లేదు. బ్రహ్మాండమైన రాతి మైదానం. ఈ మైదానం ఒక చివర హసన్ ఉన్నాడు. దాని రెండో చివర అతనికి మంటలు ప్రకాశిస్తున్నట్టు కనిపించింది. మనిషి లేని చోట మంటలుండవనుకుంటూ హసన్ ఆ మంటల కేసి నడవనారంభించాడు. అతను దగ్గరికి వచ్చిన కొద్దీ ఆ మంటలు ఒక పెద్ద భవనంగా మారాయి. ఆ భవనానికి నాలుగు బ్రహ్మాండమైన స్తంభాలున్నాయి. వాటిపైన ఒక గుండ్రని గుమ్మటం ఉన్నది. స్తంభాలకు, గుమ్మటానికి, భవనానికి బంగారు రేకు తొడిగి ఉన్నది. సూర్యకాంతి ఈ బంగారు భవనం పైన పడటం చేత హసన్ మంటలు కనిపించాయని భ్రమపడ్డాడు. హసన్ మానసికంగానూ శారీరకంగానూ బాగా బడలి ఉన్నాడు. ఈ భవనం మనుషులుండేది కాదు, ఏ యక్షులో గంధర్వులో ఉండేది. అయితే అయింది. ద్వారపాలకుణ్ణి వేడుకుని మంచినీరు అడుగుతాను, ఏ మూలనన్నా నడుం వాల్చనిస్తే నిద్రపోతాను అనుకుంటూ హసన్ పచ్చరాతిలో మలిచిన ద్వారం గుండా భవన ప్రాంగణంలోకి అడుగుపెట్టాడు. అతను కొద్ది అడుగులు నడిచాడో లేదో ఇద్దరు కన్యలు ఒక చలవరాతి బల్ల మీద కూర్చుని చదరంగం ఆడుతూ కనిపించారు. మొదట వాళ్ళు హసన్ను చూడలేదు. కానీ కొంతసేపటికి వారిలో చిన్నది తల ఎత్తి తమ సమీపాన నిలబడి ఉన్న యువకుణ్ణి చూసి, అక్కా, ఎవరో అబ్బాయి వచ్చాడు చూడు. దుర్మార్గుడు బెహ్రాం ఇలాంటి యువకుల్ని మబ్బుల కొండపైకి తెస్తుంటాడు. ఈ అబ్బాయిని కూడా వాడే తెచ్చాడేమో. అలా అయితే ఇతను ఆ మాయదారి వాడి నుంచి ఎలా తప్పించుకుని ఉంటాడు అన్నది. హసన్ ఆమె కాళ్లపై పడి, అమ్మా, నేను అలాంటి అభాగ్యుణ్ణే అంటూ కంటతడి పెట్టుకున్నాడు. అతని దుస్థితి అర్థమై ఆమెకు హసన్ పైన ఎక్కడా లేని జాలి పుట్టుకొచ్చింది. ఆమె తన అక్కతో, అక్క, నేను ఈ కుర్రవాణ్ణి నా తమ్ముడుగా పెంచుకోబోతున్నాను, అందుకు నీవే సాక్షి అన్నది.
తరువాత ఆమె హసన్ను భవనంలోకి తీసుకుపోయి సుఖంగా స్నానం చేయించి అతని పాత దుస్తులు అవతల పారేయించి మంచి దుస్తులు కట్టబెట్టింది. ఆ తరువాత ఆ అక్కా చెల్లెళ్ళు హసన్ను తమ మధ్య కూర్చోబెట్టుకుని భోజనం చేయించారు. ఈ తతంగమంతా ముగిసినాక హసన్ వారితో, అక్కలారా, నాకు మీరు తటస్థపడే అదృష్టం కలగక పూర్వం నేను చాలా కష్టాలు పడ్డాను అంటూ తన కథ యావత్తు చెప్పాడు. అతను తన కథ పూర్తి చేసినాక అతన్ని పెంచుకున్న ఆమె తమ కథ అతనితో ఇలా చెప్పింది. మేమొక గంధర్వ రాజకుమార్తెలం, అందరము కలిసి ఏడుగురం. అందరము ఒక తండ్రి బిడ్డలమే కాని ఒక తల్లి బిడ్డలము కాదు. అందరిలోకి నేను మా అక్క చిన్నవాళ్లం. మిగిలిన మా ఐదుగురు అక్కలు వేటకు వెళ్లారు, త్వరలోనే తిరిగి వస్తారు. మా అక్కా చెల్లెలను పెళ్లాడే అర్హత గల వాళ్ళెవరూ సృష్టిలోనే లేరని మా తండ్రి గారి నమ్మకం. మేము శాశ్వతంగా కన్యలుగానే ఉండిపోవాలని ఆయన నిర్ణయించి మేము ఉండటానికి కాను ఈ మారుమూల ప్రదేశంలో ఈ భవనం కట్టించారు. ఈ ప్రదేశం మటుకు చాలా మనోహరమైనది, జల సమృద్ధి కలది. ఎక్కడ చూసినా పూల చెట్లు, పళ్ళ చెట్లు కనిపిస్తాయి. చక్కని సరస్సులున్నాయి, వాటిలో రాజహంసలున్నాయి. స్వర్గం లాంటి ఈ ప్రదేశంలో మేము చాలా సుఖంగా ఉన్నాం. మాకు ఒక్కటే కొరత ఉండేది, ఎంతకాలం గడిచినా మాకు మా ముఖాలు తప్ప కొత్త ముఖాలు కనిపించవు. అదృష్టం కొద్దీ నువ్వు ఇక్కడికి రావటంతో మాకు ఆ లోటు కూడా తీరింది. ఇది మాకు అమితానందకరమైన సంగతి. ఆమె తన తమ్ముడితో ఇలా కబుర్లు చెబుతూ ఉండగానే మిగిలిన ఐదుగురు రాకుమార్తెలు వేట నుంచి తిరిగి వచ్చారు. తలవని తలంపుగా తమకొక తమ్ముడు దొరికినందుకు ఎంతో సంతోషించి వారతని చేత చాలా కాలం ఉంటానని అతని దగ్గర వాగ్దానం పుచ్చుకున్నారు. హసన్ అక్కడి వింతలన్నీ చూస్తూ ఆ గంధర్వ రాజకుమార్తెల వెంట ఉండి వారితో షికార్లకు వేటకు వెళ్ళాడు. ఆ అక్కలను చూసుకుని అతను ఎంత గర్వించాడో అతన్ని చూసుకుని వారు అంత ఆనందించారు. వాగుల వెంబడి తోటల్లోనూ ఆడుతూ ఒకరి ప్రపంచం గురించి ఒకరు విచిత్ర విషయాలు తెలుసుకుంటూ ఆ ఎనిమిది మంది ఒక తల్లి కన్నపిల్లల్లాగా అన్యోన్యంగా మసులుకున్నారు. ఒకనాడు అందరూ పొదల మధ్య చేరి పాటలు పాడుకుంటుండగా ఒక్కసారిగా ఆకాశంలోకి దుమ్ము లేచి సూర్యబింబాన్ని ఆవరించేసింది. అదే సమయంలో ఉరుములాంటి ధ్వని వారి కేసి వచ్చింది. రాజకుమార్తెలంతా భయపడిన వారిలాగా హసన్తో ఎటన్నా వెళ్ళిదాక్కో అన్నారు.
కడగొట్టు రాజకుమార్తె హసన్ను చెయ్యి పట్టుకుని తోటలో ఒక చోటికి తీసుకుపోయి దాక్కోబెట్టింది. త్వరలోనే గంధర్వుల బలగం ఒకటి వచ్చి భవనం దగ్గర వాలింది. మరొక గంధర్వరాజు గౌరవార్థం రాజకుమార్తెల తండ్రి విందు చేస్తున్నాడట. తన కుమార్తెలను తీసుకురమ్మని ఆయన తన పరివారాన్ని పంపాడు. ఈ వార్త తెలియగానే కడగొట్టు రాజకుమార్తె హసన్ వద్దకు వచ్చి, తమ్ముడు, నిన్ను ఒంటరిగా విడిచి మేము కొన్ని రోజుల పాటు వెళ్ళిపోవలసి వచ్చింది. ఇవిగో తాళపు చెవులు. మేము తిరిగి వచ్చేదాకా ఈ భవనమంతా నీదే. కానీ ఒక్క విషయం జాగ్రత్త, ఈ తాళపు చెవితో తెరుచుకునే గదిలోకి మాత్రమే ప్రవేశించకు అని నీలపురాయి పొదిగిన తాళపు చెవి అతనికి చూపించింది. తరువాత ఏడుగురు రాజకుమార్తెలు అతని వద్ద సెలవు తీసుకుని తమ కోసం వచ్చిన వారి వెంట తమ తండ్రి ఇంటికి వెళ్ళిపోయారు. వారు వెళ్ళాక భవనమంతా బిక్కు బిక్కుమంటూ బోసిపోయినట్టున్నది. హసన్ కాలుగాలిన పిల్లిలాగా గదులన్నీ తిరిగి తన అక్కలు వాడే వస్తువులు, వారు తిరిగే చోట్లు చూసి వేదన పడ్డాడు. అలా తిరుగుతూ తిరుగుతూ అతను తెరవరాని తలుపు వద్దకు వచ్చాడు. దాన్ని తెరవరాదన్న సంగతి జ్ఞాపకం వచ్చి అతను వెనక్కు వెళ్ళిపోయాడు. అయితే అతని తలలో ఆలోచనలు వెనక్కు తిరగలేదు. ఈ తలుపు తెరవరాదనడానికి కారణం ఏమై ఉంటుంది? ఆ గదిలో ఏమి వింత ఉండవచ్చును? ఏమైనా ఆ గదిలోకి పోనని మాట ఇచ్చాను కదా. ఇలా అనుకుని కూడా ఆ తలుపును అతను మరవలేకపోయాడు. దాన్ని గురించిన ఆలోచనలతో అతనికి నిద్ర కూడా పట్టలేదు. ఏమైతే అయ్యింది, ఆ తలుపు తెరుద్దామనుకున్నాడు. కాని తెల్లవారిన దాకా ఆగుదామనుకున్నాడు. చిట్ట చివరకు ప్రాణం పోయినా సరే ఆ తలుపు తెరిచి అక్కడేమున్నదో చూడవలసినదే అని నిశ్చయించుకున్నాడు. హసన్ ఒక దివ్య తీసుకుని ఆ తలుపు దగ్గరికి వెళ్లి తాళం చెవి పెట్టి తిప్పాడు. నిశ్శబ్దంగా తలుపు దానంతట అదే తెరుచుకున్నది. హసన్ నిర్భయంగా లోపలికి అడుగుపెట్టాడు. ఆ గదిలో ఒక కర్ర సామాను గాని, తివాసీ గాని, చాప గాని ఏమీ లేదు. ఖాళీ గది. ఒక పక్కగా ఒక నిచ్చెన ఉన్నది. అది గది కప్పు దాటి పైకి వెళ్ళిపోయింది. హసన్ తన చేతిలోని దివ్య కింద పెట్టి నిచ్చెన మెట్లెక్కి కప్పులో కంతగుండా పైకి వెళ్ళిపోయాడు. పైభాగం సమతలంగా ఉన్నది. అక్కడ అతనికి ఒక చిన్న తోట కనిపించింది. అందులో మొక్కలు, పూల పొదలు ఉన్నాయి. అతను ఆ తోటలోకి అడుగుపెట్టేసరికి ఒక అత్యద్భుతమైన మనోహర దృశ్యం అతని కంటపడింది. అతని ముందు ఒక నిశ్చలమైన సరస్సు అద్దంలాగా ఆకాశాన్ని ప్రతిబింబిస్తున్నది. సరస్సుకు అవతలి వైపున ఒక వింతైన భవనం ఉన్నది. దాని బురుజులు ఎంతో ఎత్తుగా ఆకాశంలోకి చొచ్చుకుపోయాయి. ఆ భవనానికి సరస్సుకు మధ్య చలవరాళ్లతోనూ చుక్కల రాళ్లతోనూ కట్టిన మెట్లున్నాయి. మెట్ల దిగువన నీటిపైకి పొడుచుకు వచ్చేలాగా ఒక అరుగు ఉన్నది. దీనిని కెంపు, పుష్యరాగం, బంగారు, వెండి పలకలతో నిర్మించారు. ఈ అరుగు మీద నాలుగు గులాబీ రంగు గల స్ఫటిక శిలలతో కట్టిన స్తంభాలు, వాటిపైన పరిచిన పలచని ఆకుపచ్చ రంగు బట్ట, దాని కింద చక్కని సింహాసనము ఉన్నాయి. వీటన్నిటినీ నిర్మించడంలో చూపిన పనితనం ఎంతేసి రాజులకు సాధ్యపడేది కాదు. హసన్ కొయ్యబొమ్మలాగా నిలబడి ఈ అద్భుత దృశ్యం చూసి ఆనందిస్తూ ఉండే సమయంలో పది పెద్ద పక్షులు ఎగురుతూ ఆకాశం నుంచి దిగివచ్చి సరస్సు ఒడ్డున వాలాయి. అవి కాసేపు ఒడ్డున అటు ఇటు తిరిగాక వాటిలో పెద్ద పక్షి సింహాసనం వద్దకు కదిలి వచ్చింది. మిగిలిన తొమ్మిది పక్షులు దాన్ని అనుసరించాయి. హసన్ నిర్ఘాంతపోయి చూస్తుండగానే ఆ పక్షులన్నీ తమ తొడుగుల నుంచి స్త్రీల ఆకారాలతో బయటకు వచ్చాయి. ఒక్కొక్క స్త్రీ ఒక్కొక్క చంద్రబింబం లాగున్నది. అందరూ తమ పక్షి తొడుగులను వదిలేస్తూనే సరస్సులోకి దూకి ఓలలాడనారంభించారు. వాళ్ళు ఒకరినొకరు తరుముకుంటూ గట్టిగా నవ్వసాగారు. వారి నవ్వులకు దిక్కులన్నీ ప్రతిధ్వనించాయి. వారందర్నీ అందంలోనూ చలాకీతనంలోనూ మించిన ఒక సుందరి హసన్ను ప్రబలంగా ఆకర్షించింది. అతను ఒక పొదచాటున నక్కి తనను ఆకర్షించిన సుందర్ని తదేక దృష్టితో గమనించసాగాడు. త్వరలోనే ఆ కన్యలు జలకాలు ముగించి సన్నని వలువపు దుస్తులు ధరించి చాందినీ కింద విశ్రాంతి తీసుకున్నారు. ఇంతలో ఎవరో తెల్లవార వస్తోంది, ఇక మనం బయలుదేరిపోదామా అన్నారు. వెంటనే అందరూ తమ తమ పక్షి తొడుగులు ధరించి ఒక్కసారిగా ఆకాశంలోకి ఎగిరిపోయారు. వాళ్ళు వెళ్ళినాక కూడా హసన్ శూన్యాకాశంలోకి చూస్తూ అలాగే చాలాసేపు నిలబడిపోయాడు. హసన్ అంతవరకు ఎన్నడూ ప్రేమ అనేది ఏమిటో ఎరగడు. తీరా ప్రేమ అంటే ఏమిటో తెలిసినాక అతనికి జీవితమంతా శూన్యమైపోయినట్టున్నది. అతను ఆ రోజల్లా ఒక యుగంగా గడిపి రాత్రి కాగానే మళ్లీ సరస్సు వద్దకు వచ్చాడు. కాని ఆ రాత్రి ఆ కన్యలు రాలేదు. మరుసటి రాత్రి కూడా వారు రాలేదు. హసన్ అన్నము నీరు నిద్ర మానేసి నిరాశలో ఉండిపోయి ఇలా బతికే కన్నా చావు మేలు అనుకుంటూ ఆ రోజుకా రోజు శుష్కించిపోయి మంచం పట్టాడు. పది రోజులు గడిచాక గంధర్వరాజు కుమార్తెలు తండ్రి ఇంటి నుంచి తిరిగి వచ్చారు. వస్తూనే హసన్ అక్క అతన్ని వెతుక్కుంటూ వచ్చి అతని దుస్థితి చూసి కంటనీరు పెట్టుకుంటూ, ఇదేమిటి తమ్ముడు, ఎందుకిలా అయిపోయావు? మొహమంతా పాలిపోయింది, కళ్ళు గుంటలు పడ్డాయి, నీ వ్యాధి ఏమిటో దాచకుండా చెప్పు అన్నది. హసన్ కూడా కంటనీరు కారుస్తూ, నేను చేసిన తప్పుకు శిక్ష అనుభవిస్తున్నాను, ఎవరూ కూడా నాకు సహాయం చేయలేరు, నేను ఇలాగే ప్రాణాలు వదిలేస్తాను అన్నాడు. అలా ఎన్నడూ అనుకోకు, నీ ప్రాణానికి మా అందరి ప్రాణాలు అడ్డేస్తాము, నీవు చావటమే జరిగితే నేను చనిపోతాను అన్నది అతని అక్క. నేను ఆహారం ముట్టి పది రోజులైంది అంటూ హసన్ జరిగినదంతా తన అక్కకు చెప్పేశాడు. ఆమె వద్దన్న పని చేసినందుకు చివాట్లు తగులుతాయని హసన్ అనుకున్నాడు. అయితే అతని అక్క అతన్ని పల్లెత్తు మాట కూడా అనకపోగా అతని స్థితికి జాలిపడి, నువ్వు అధైర్యపడకు, నీవు ప్రేమించిన కన్య నీకు దక్కేటట్టు నా సాయశక్తులా ప్రయత్నిస్తాను. అయితే నీ రహస్యం నా మిగిలిన అక్కలకు ఏ మాత్రమూ తెలియనివ్వకు. తెరవరాని తలుపు మాట వస్తే అది ఎక్కడ ఉన్నది కూడా నీకు తెలియదని చెప్పు. ఎందుకిలా కృషించిపోయావని అక్కలు ప్రశ్నిస్తే మీకోసం బెంగపడి ఇలా అయ్యాను అనే జవాబు చెప్పు అని సలహా ఇచ్చింది. తరువాత ఆమె తన అక్కలతో, పాపం హసన్ ఒంటరిగా ఉండి మన కోసం బెంగపడి మంచాన పడ్డాడు. అతనికి తన తల్లి ఊరు జ్ఞాపకం వచ్చి భరించరాని వేదన కలిగిందట అన్నది. ఇది విని రాజకుమార్తెలు ఎంతో నొచ్చుకుని అతని వద్దకు వచ్చి ఎన్నో రకాల ఉపచారాలు చేశారు. అతని చేత ఆహారం తినిపించారు. తమ తండ్రి దేశంలో చూసిన వింతలన్నీ అతనికి చెప్పారు. ఈ విధంగా ఒక నెల రోజుల పాటు వారు అతనికి ఉపచారాలు చేయగా హసన్ కొంతవరకు కోలుకున్నాడు. తరువాత ఒకనాడు రాజకుమార్తెలందరూ వేటకు బయలుదేరారు. కడగొట్టు రాజకుమార్తె హసన్కు తోడుగా ఉంటానని ఉండిపోయింది. మిగిలిన వాళ్ళు వెళ్ళగానే ఆమె హసన్ను సరస్సు సమీపంలో ఉన్న ఉద్యానవనంలోకి తీసుకుపోయి, చూడు చూడు హసన్, ఈ సరస్సు పక్కన అనేక స్నానఘట్టాలు ఉన్నాయి. నీకు కనిపించిన కన్యలు ఎక్కడ స్నానం చేశారు అని అడిగింది. హసన్ ఆమెకు సింహాసనం ఉన్న చోటు చూపించి ఆమె వెలవెలబోతూ, ఆరి భగవంతుడా, నువ్వు చూసిన కన్యలు గంధర్వ చక్రవర్తి కూతుళ్ళు, ఆమె చెలికత్తెలు. ఆ చక్రవర్తి కింద మా నాన్న ఒక చిన్న సామంతు మాత్రమే. నీవు ప్రేమించినది చక్రవర్తి ఆఖరి కుమార్తె అయి ఉంటుంది. గంధర్వ చక్రవర్తి ఉండే లోకానికి మానవులే కాదు, ఇతర గంధర్వులు కూడా వెళ్ళలేరు. నీవు చూసిన గంధర్వ చక్రవర్తి కూతురు ప్రతి అమావాస్యకు తన చెలికత్తెలతో సహా ఇక్కడికి ఎగిరి వచ్చి జలకాలాడి పక్షి తొడుగుల సహాయంతో తమ లోకానికి తిరిగిపోతుంది. ఆ తొడుగును చేజిక్కించుకుంటే తప్ప ఆమె నీకు దొరికే మార్గం లేదు. అందుచేత ఆమె ఇంకొకసారి వచ్చేదాకా ఇక్కడ పొంచి ఉండి ఆమె సరస్సులో జలకాలాడే సమయంలో ఆమె తొడుగును దొంగిలించు. ఆమె దానిని ఇవ్వమని ఎంత దీనంగా బతిమాలినా నువ్వు చలించకు. చలించిపోయి ఆమెకా తొడుగు ఇచ్చేశావో నువ్వు, నీతో పాటు మేము, మాతో పాటు మా నాన్న అందరము సర్వనాశనం కావటం నిశ్చయం. నువ్వు గుండె రాయి చేసుకుని ఆమెను జుట్టు పట్టుకుని జరజరా ఈడ్చుకు వచ్చేయటం ఉత్తమమైన పని. అలా చేస్తే ఆమె నీకు లొంగి వస్తుంది. ఆ తరువాత ఏమవుతుందో చూద్దాం అని సలహా ఇచ్చింది. హసన్ ఈ మాటలు విని ఆనందంతో తన్మయుడైపోయాడు. అతనికి బలము ఉత్సాహము తిరిగి వచ్చేశాయి. అతను అక్క వెంట భవనంలోకి తిరిగి వెళ్ళిపోయాడు. ఆ రోజంతా అతను రాజకుమార్తెలతో కులాసాగా కబుర్లు చెబుతూ ఆనందంగా గడిపేశాడు. మర్నాడు అమావాస్య. చీకటి పడగానే హసన్ సరస్సు వద్దకు వెళ్లి మెట్ల సమీపంలో దాక్కున్నాడు. కొంచెం సేపయ్యాక చక్రవర్తి కుమార్తె ఆమె చెలికత్తెలు ఎగురుతూ వచ్చి వాలి తమ పక్షి ఉడుపులు తీసేసి నీటిలోకి దిగారు. హసన్ దడదడలాడే గుండెతో ఆ ఉడుపులను సమీపించి తన ప్రియురాలి ఉడుపు సంగ్రహించి మళ్లీ వెనక్కి వెళ్లి దాక్కున్నాడు. కొంతసేపయ్యాక చక్రవర్తి కూతురు నీటి నుంచి పైకి వచ్చి తన ఉడుపు మాయం కావటం గమనించి గట్టిగా కేకలు పెట్టసాగింది. ఆమె చెలికత్తెలు ఈ కేకలు విని నీటి నుంచి పైకి వచ్చి జరిగిన సంగతి తెలుసుకున్నారు. తెలుసుకున్న వాళ్ళు తమ యజమానురాలిని ఆపదలో ఆదుకోవటానికి బదులు బెదిరిపోయిన వాళ్లలాగా ఎవరి ఉడుపులు వారు ఆదరాబాదరా తొడుగుకొని రివ్వునాకాశంలోకి ఎగిరిపోయారు. తన ఉడుపు పోగొట్టుకుని చెలికత్తెల చేత విసర్జించబడి అవమానం పాలైన చక్రవర్తి కూతుర్ని హసన్ సమీపించాడు. ఆమెను చూసి అతని గుండె ద్రవించింది. కాని అతన్ని చూడగానే ఆమె సరస్సు గట్టున పడి పరిగెత్తసాగింది. అతను ఆమెను వెంబడించాడు. చివరికతను ఆమెను అందుకుని ఆమె జుట్టు తన చేతిలో మెలివేసి పట్టుకుని తన వెంట నడిపించాడు. ఆమె కళ్ళు మూసుకుని ఏమాత్రము పెనుగులాడక అతను నడవమన్నట్టు నడిచింది. హసన్ ఆమె కన్నీటిని గాని ఆక్రందన గాని పట్టించుకోకుండా గుండె రాయి చేసుకుని ఆమెను తన గదికి తెచ్చి లోపల ఉంచి తలుపు బీగం వేసి ఈ సమాచారం తన అక్కతో చెప్పాడు. కథ ఇంకా ఉంది.